ఈ రోజు వీడియోలో మీ అందరికీ మూలకుండ ఎట్లా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఏ టైంలో పెట్టాలి, ఏ రోజు పెట్టాలి అండ్ ఆల్సో ఎప్పుడెప్పుడు చేంజ్ చేయాలి అండ్ మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ లాంగ్ వీడియో అయితే తీసిన అనమాట. సో లాస్ట్ వరకు చూడండి, మీ అందరికీ ఎలాంటి డౌట్స్ లేకుండా మీరు కూడా మంచిగా మూలకుండ పెట్టుకోవచ్చు. ఇంట్లో ఎక్కడ పెట్టుకోవాలి అనే విషయమే కాకుండా ఎందుకు పెట్టుకోవాలి, పెట్టుకుంటే ఏమవుతుంది అనే విషయం కూడా మీ అందరికీ క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తే లాస్ట్ వరకు చూడడం మర్చిపోకండి. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం, వచ్చేసేయండి. ఇది అక్టోబర్ ట్వంటీ థర్డ్ వ్లాగ్, అంటే దాని అర్థం నవరాత్రులలో రెండో రోజు. రోజు పొద్దున్నే లేసి ఇల్లు ఊడ్చుకొని ఇల్లు తుడుచుకొని ఇంకా అమ్మవారికి అయితే దీపం పెట్టుకొని మంచిగా మొక్కుకొని ఈ రోజు మూలకుండను చేంజ్ చేద్దామని డిసైడ్ అయినా. ఎందుకంటే మా మూలకుండ చూసిరా మొత్తం తడి అయిపోయి ఇది ముట్టుకుంటే పగిలిపోయేటట్టు అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి దీన్ని చేంజ్ చేసే టైం వచ్చిందని చెప్పి చేంజ్ చేస్తున్నా. చేంజ్ చేసే ముందు పాత కుండని ఏం చేయాలంటే ఒక కవర్లో వేసుకొని మనం ఎక్కడైనా నీటి ప్రాంతానికి పోయినప్పుడు, అంటే మేమైతే మ్యాక్సిమం నెక్లెస్ రోడ్లు వేస్తాము, అట్లా నీటి ప్రాంతం దగ్గరకు పోయినప్పుడు, లేకపోతే ఇప్పుడు నిమజ్జనాలు చేస్తారు కదా అమ్మవారిని, ఆ వాటర్లో కానీ ఈ కుండని వేసేస్తే అది మొత్తానికి మొత్తం కరిగిపోతుంది. అంతేగాని తొక్కుట్లో చెత్తకుండిలో చెత్తడబ్బలాల్లో మాత్రం వేయకండి. ఇంకొకసారి కుండ తీసేసినాకల్లా దాని కింద మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని ఒక్కసారి పసుపు నీళ్ళతో మొత్తం అక్కడ ఉన్న ప్లేస్ అంతా కడుక్కొని బొట్లు పెట్టుకోవాలి. కుండను ఎక్కడ పెట్టుకోవాలంటే కిచెన్లో ఈశాన్యం మూలకి పెట్టుకోవాలన్నమాట. అంటే సౌత్ ఈస్ట్ కార్నర్లో కుండ అనేది పెట్టుకోవాలి. మనం పెడుతున్న మూలకుండ ప్యూర్ మట్టిది కాబట్టి మనం కింద పెడితే ఏమవుతుందంటే పొయ్యి కడిగినప్పుడు అక్కడ ఏదైనా వాటర్ పోయినప్పుడు కుండ ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ జల్దీ ఉంటాయి అనమాట. అందుకని చెప్పేసి నేను ఇట్లా ఒక చెక్క కొట్టించి ఆ చెక్క పైన పెడుతున్నా. వీలుంటే మీరు కూడా అట్లనే పెట్టుకోండి, లేదంటే మీకు రెడీమేడ్లో చాలా పీటలు దొరుకుతాయి. నేను రీసెంట్గా అమ్మవారు కూడా తీసుకొచ్చాను కదా, సేమ్ అలాంటి పీటలు కూడా దొరుకుతాయి. అలాంటి పీట పైన కూడా పెట్టుకోవచ్చు. అంతేగాని కింద మాత్రం పెట్టకుండా అదే ట్రై చేయండి. ఇంక ఇప్పుడు కొత్త కుండ ఎట్లా పెట్టుకోవాలో చూపిస్తా, వచ్చేసేయండి. నేను కొత్త కుండని మొన్ననే తీసుకున్నా. నవరాత్రులప్పుడు అఖండ దీపం పెడతాం కదా, ఆ దీపంతో పాటు కొనుక్కున్న కుండ అనమాట. కుండ కొనుక్కునే ముందు అది కొంచెం లావుగా ఉండేటట్టు అండ్ ఆల్సో ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా ఉండేటట్టు చూసుకోండి. పసుపుని కొన్ని వాటర్లలో పొడి పొడిగా కలుపుకొని కుండ మొత్తాన్ని కూడా అప్లై చేయండి. అంటే కుండ మొత్తాన్ని కూడా పసుపుని పూసుకోండి. ఇంక ఇప్పుడు కుండ చుట్టూ కూడా మొత్తం బొట్లు అయితే పెట్టుకోవాలన్నమాట. మనం బోనంకి ఎట్లా పెట్టుకుంటామో బొట్లు సేమ్ అట్లనే బొట్లు పెట్టుకోండి. మీకు ఎట్లా ఇష్టమో అట్లా బొట్లు పెట్టుకోండి. నేనైతే జస్ట్ కుంకుమ ఇట్లా జస్ట్ బొట్లు బొట్లుగా పెడుతున్నా. కుండ ఎందుకు పెట్టుకోవాలి, పెట్టుకుంటే ఏం మంచి జరుగుతుంది అంటే మన ఇంట్లో ఉన్న బ్యాడ్ వైబ్స్, నెగిటివ్ వైబ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మన రాక్ సాల్ట్ అనేది పీల్చుకుంటుంది అనమాట. అందుకని చెప్పేసి మ్యాక్సిమం షాప్స్లలో కానీ ఎక్కడైనా కానీ మీరు చూడండి, కౌంటర్ పైన రాక్ సాల్ట్ పెట్టుకుంటారు. అది ఎందుకు అంటే నెగిటివ్ ఎనర్జీని తీసుకొని మంచి పాజిటివ్ వైబ్స్ అనేది ఇస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంట్లో కూడా ఈశాన్య మూలకి మనం ఉప్పు కుండ పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది. కొన్నిటిని మనం సైంటిఫిక్గా ప్రూవ్ చేసుకోలేం కానీ ఇలాంటివి నమ్ముకుంటే చాలా మంచి జరుగుతుంది అనేది మా ఒపీనియన్ అంతే. మేము ఇది ఫస్ట్ పెట్టినప్పుడు మేము మంచిగా ఉంటేనే మాకు మంచిగా అయితేనే మేము వేరేళ్ళకి చెప్తాము అని అనుకున్నాము. మాకు మంచి జరిగినాకనే మాకు ఓకే మంచిగా ఉంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ రాలేవు అని అనుకున్నాకనే మా పిన్ని వాళ్ళకి అట్లాంటి అందరికీ కూడా చెప్పడం జరిగింది.
అంతకుముందు మేము ప్రయత్నించకుండా ఎవరికైతే ఏం చెప్పలేము. పెట్టుకుంటే మీకు ఏమైనా మంచి జరిగిందా అని అడిగే వాళ్ళకి చెప్తున్నా, నాకు ఇప్పటి వరకు అయితే ఏ చెడు కూడా కాలేదు. పెట్టుకున్నప్పటి నుంచి నాకు చాలా బాగానే అనిపించింది. ఇంట్లో కూడా మంచిగానే ఉంది. అంటే ఇట్లా ఊరికే గొడవలు కావడము, ఊరికే హెల్త్ ఖరాబ్ కావడము, ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయి కదా, అట్లాంటి ఇష్యూస్ అయితే మా ఇంట్లో అస్సలు ఉండే అనమాట. మేము ఇది ఎప్పటి నుంచో పెట్టుకుంటున్నాము. సో ఎవరైనా అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు పెట్టుకుంటే మంచిది అంతే. నేను పెట్టుకోవాలని ఎవరిని ఫోర్స్ చేస్తలేను. మీకు పెట్టుకోవాలని ఉంటే పెట్టుకోవచ్చు. ఇంట్లో పెళ్ళైన వాళ్ళే పెట్టాలా, పెళ్లి కాని వాళ్ళు పెట్టాలా, ఏ టైంలో పెట్టాలి ఇదంతా కాదు. నాకు పెళ్ళి కాలేదు, నేను పెడుతున్నా కదా. సో నేను ఏంటంటే నవరాత్రులలో నేను మొత్తం నిష్టగా దీక్షగా ఉంటుంది కాబట్టి నేను మ్యాక్సిమం అంతా నవరాత్రులలో చేంజ్ చేస్తా. లేదు మధ్యలో సిక్స్ మంత్స్కి ఒకసారి అట్లా ఏమన్నా ఇంతకుముందు చూపించిన కదా కుండ అట్లా ఏమన్నా పగిలిపోయేటట్టు అయితే నేను అప్పుడు కూడా చేంజ్ చేసుకుంటా. ఇంకా మీరు కూడా పెట్టుకోవాలనుకుంటే కుండని ఎలాంటి ఆలోచన లేకుండా మంచిగా పెట్టుకోవచ్చు. ఇంకా ఆ రోజు నేను సాయంత్రం చేసుకున్న పూజ వ్లాగ్ వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇంకా ఈ రోజు అమ్మవారి రెండో అవతారము, అంటే రెండో రోజు అమ్మవారి అవతారం వచ్చి బ్రహ్మచారిణి దేవి. బ్రహ్మచారిణి దేవి అనే పేరు ఎందుకు వచ్చిందంటే పార్వతీదేవి శివుని కోసం ఘోర తపస్సు చేసేది కన్యా రూపంలో ఉన్నప్పుడు, అంటే పెళ్లి చేసుకోవాలని చెప్పి. అట్లా అమ్మవారి ఘోర తపస్సుకి మెచ్చి శివుడు వచ్చి అమ్మవారికి పెట్టిన పేరు బ్రహ్మచారిణి అని. అమ్మవారికి ఇష్టమైన రంగు వచ్చి ఎరుపు రంగు, అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం వచ్చి కొంతమంది టమాటా రైస్ అంటారు, పులిహోర అంటారు, అట్లా చాలా ఉన్నాయి. కానీ నేను మాత్రం ఈ రోజు కేసరి హల్వా చేసిన. ఈ రోజు వ్లాగ్ లో మీ అందరికి ఇంకొక విషయం కూడా చెప్పాలి. నేను డివైన్ హిందూ అనే పేజ్ వాళ్ళ దగ్గర నుంచి కరుంగలి మాల ఆర్డర్ చేసుకున్నా. ఇది ఆర్డర్ చేసుకుని కూడా చాలా రోజులు అవుతుంది, కానీ దాన్ని ఓపెన్ చేయలేను. అది ఓపెన్ చేసి శివుని దగ్గర అభిషేకం చేయించి వేసుకోవాలని అంటే ఇంకా అట్లనే పెట్టిన పక్కకి, ఇప్పటి వరకు అయితే తీయలేను అనమాట. ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా. కరుంగలి మాలతో పాటు చిన్న బ్రాస్లెట్ కూడా వచ్చింది. ఇది ఇంకా మా అన్నయ్యకు అట్లా ఎవరికైనా ఇచ్చేస్తా, కానీ కరుంగలి మాత్రం మాల మాత్రం నేనే వేసుకుంటా. ఇంకా అమ్మవారి దగ్గర ఎట్లయినా అష్టోత్తరాలు చదువుతున్నా కదా రోజు, ఇంకా అమ్మవారి దగ్గర పెట్టి అట్లా ఈ రోజు అష్టోత్తరాలు చదువుకొని మెడలు వేసుకుందాం అని చెప్పి తీసిన అనమాట, ఓపెన్ చేసిన. ఇంకో ఘోరమైన విషయం ఏంటంటే అఖండ దీపం వల్ల పూజ రూమ్ మొత్తం కూడా బ్లాక్ అయిపోయింది. ఇది ఎట్లా క్లీన్ చేయాలో నాకు అస్సలు అర్థమవుతలేదు. మీ దగ్గర ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి. ఇంకోటి ఏంటంటే దీపం పైన లైట్ ఉంది, ఆ లైట్కి ఏమన్నా ఖరాబ్ అయ్యి ఏమన్నా పగిలిపోయినట్టు అవుతుందేమో అని చెప్పి ప్రస్తుతానికైతే పేపర్ వేసి పెట్టిన. రెండో రోజు చాలా మంది బ్రహ్మచారిణిగా పూజిస్తారు, కానీ మన తెలంగాణలో మాత్రం గాయత్రీదేవిగా పూజిస్తారు అనమాట. అందుకని చెప్పేసి నేను బ్రహ్మచారిణి స్తోత్రంతో పాటు గాయత్రీదేవి అష్టోత్తరం కూడా చదువుకున్నా. నాకు ఇరవై వేల సబ్స్క్రైబర్స్ అయ్యి ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలల నుంచి ఇప్పటి వరకు నాకు రెండు వందలు అంటే రెండు వందల సబ్స్క్రైబర్స్ మాత్రమే పెరిగినారు, అంతకు మించి ఒక్కరు కూడా పెరగలేరు అనమాట. ఎందుకు ఇట్లా అవుతుందో నాకు అర్థం అవ్వట్లేదు. మీకు ఒకవేళ నా ఛానల్ నచ్చినట్లయితే ఎవరికైనా పంపించి ఛానల్ చూసి లైక్స్ అండ్ సబ్స్క్రైబ్ అయినా చేసుకోమని చెప్పండి. ఇంకో విషయం ఏంటంటే చూసే మంది వెయ్యి మంది అయినా కూడా కమెంట్ చేసేవాళ్ళు ఇద్దరు ఒక్కరు. మీరు నా వీడియోస్ ఇంతవరకు చూసిరంటే మీకు నా వీడియోస్ నచ్చే ఉంటుంది. సో నాకు ఒక్క కమెంట్ చేయండి, అక్క వీడియో బాగుందని, లేకపోతే వీడియోలో ఈ ప్రాబ్లం ఉందని, లేకపోతే నెక్స్ట్ ఏం వ్లాగ్ తీయాలి, ఇట్లా ఏదో ఒక విషయంగా నాకు కమెంట్ చేస్తే నాకు నెక్స్ట్ వీడియో తీయాలి అనే ఇంట్రెస్ట్ బాగా పెరుగుతుంది. సో ఈసారి వీడియోకి మాత్రం మంచి కమెంట్స్ వస్తాయని కోరుకుంటున్నా. మీరు నాకు కమెంట్ చేస్తే నాకు చెయ్యాలి అనే ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది. మీరు డైలీ వ్లాగ్స్ అడుగుతున్నారు, నా పెళ్ళి అయినాక కంపల్సరీ డైలీ వ్లాగ్స్ ఇస్తా. ప్రస్తుతానికి మాత్రం డైలీ వ్లాగ్స్ చేయడానికి లేదు, ఎందుకంటే నేను రోజు పని చేయ కదా, పొద్దుగాల లేచి ఏం చూపించాలని చెప్పి చూపిస్తలేను అనమాట. పెళ్ళైనాక ఎట్లయినా నా పనులు నేను చేసుకోవాలి కాబట్టి అప్పుడు ఖచ్చితంగా మీ అందరికీ డైలీ వ్లాగ్స్ అయితే పెడతా. ఇప్పటికీ మాత్రం నా ఛానల్ని సపోర్ట్ చేసి కొంచెం ముందుకు తీసుకోవండి. అండ్ ఆల్సో మీకు వీడియోలో ఏ పార్ట్ అయినా నచ్చితే అది నాకు ఇది నచ్చింది అని చెప్పి కమెంట్ చేయండి, నాకు చాలా సంతోషం అవుతుంది. మీరు నాకు సపోర్ట్ చేస్తారో లేదు కానీ మీ కమెంట్స్కి మాత్రం నేను కంపల్సరీ రిప్లై ఇస్తా. ఒక అమ్మాయి నాకు కమెంట్ చేసింది, అక్క రోజు గాజులు వేసుకుంటే నైన్ డేస్ కంపల్సరీ వేసుకోవాల్సిందేనా, మధ్యలో తీయకుండా వేసుకోవాలా, బెడ్ పైన వాడుకోవచ్చా గాజులు వేసుకొని, రోజు దీపం పెట్టాలా, రోజు ఇల్లులు కడుక్కోవాలా, ఇట్లా ఇట్లా కమెంట్ చేసింది అనమాట. సో నేనేం చెప్తున్నా అంటే గాజులు వేసుకోవడం అనేది కామన్ థింగ్, మనం ఆడోళ్ళం గాజులు వేసుకుంటాం. సో గాజులు వేసుకోవడం వల్ల దీక్షలు ఉండాల్సిన అవసరం లేదు. మనం కంకణం కట్టుకున్నా మాల వేసుకున్నా ఇట్లాంటివి చేసినప్పుడు మాత్రమే మనం దీక్ష తీసుకోవాలి. ఎట్లాంటి దీక్ష అంటే బెడ్ మీద కూర్చోవడము, బెడ్ మీద పడుకోవడము, అండ్ ఆల్సో రోజు పూజ చేయాలి, పొద్దున్నే లేచి రోజు తలస్నానం చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, అమ్మవారి అంటే సమక్షంలోనే మొత్తం అమ్మవారికే మనం లీనమైపోయి ఉండాలన్నమాట. ఇప్పుడు మనం అంటాం కదా, ఇప్పుడు కంకణం కట్టుకుంటే మాల వేసుకుంటే ఏంటి డిఫరెంట్ అని అంటే, ఇప్పుడు మాల వేసుకుంటే మొత్తం ఎర్ర వస్త్రంలోనే ఉండాలి, ఎలాంటి బట్టలు వేసుకోవద్దు, ఎవరిని ముట్టుకోవద్దు, ఎవరితో మాట్లాడినా కూడా మాత అని మాట్లాడాలి, ఇట్లా చాలా కఠినంగా పాటించాల్సి ఉంటుంది అమ్మవారి దగ్గర. అదే మనం కంకణం కట్టుకుంటే నార్మల్గా ఉండొచ్చు, యాజ్ యూజువల్ మనం ఇంట్లో ఎట్లుంటాం అట్లా ఉండొచ్చు. కానీ నేను కొన్ని విషయాలు చెప్తా కదా, అలాంటివి మాత్రం పాటించుకుంటూ ఉంటే సరిపోతుంది. నేను దీక్ష ఎట్లా చేస్తున్నా అంటే కంకణం కట్టుకొని ఇంట్లో ప్రతిరోజు దీపం పెట్టుకుంటూ అఖండ దీపంని చూసుకుంటూ ఉల్లిపాయ ఎల్లిపాయి ఇవన్నీ తినకుండా కింద బెడ్ పైన కాకుండా కింద పండుకుంటున్నా. కింద పండుకునేటప్పుడు కూడా మనం పిండుకున్నది ఉంటాయి కదా, పిల్లో కవర్స్, బెడ్షీట్, చాప కప్పుకునేది, ఇవన్నీ కూడా మంచిగా శుభ్రం చేసుకునే వాడుకోవాలి. అండ్ ఆల్సో ఎవరి ఇంటిలోకి పోవద్దు, ఇంట్లోకి పోయినా కూడా మనం తినొద్దు అనమాట. మెయిన్గా బయట ఫుడ్ మాత్రం అస్సలు అంటే అస్సలు ఐస్ క్రీము, స్వీట్లు, వాటరు ఏది కూడా బయట ఫుడ్ అనేది తీసుకోవద్దు, ప్రతిది కూడా ఇంట్లోనే తినాలి. ఇంకా ఇవే నేను పాటించేదైతే ప్రస్తుతానికి ఇవే అనమాట. మాల వేసుకుంటే ఇంకో ఇంకో చాలా ఘోరంగా చేయాలి అది. నేను మాల అయితే ఇప్పటి వరకు వేసుకోలేను, నేను జస్ట్ కంకణం కట్టుకొని ఇట్లనే చేస్తాను అనమాట. ఇంకా మాల వేసుకునే విషయాలు ఇవన్నీ నాకైతే తెలియదు, తెలియంది తెలియదు అని చెప్పుకోవడమే బెటరు, ఏదో తెలిసినట్టు అన్నీ మాట్లాడడం కన్నా. సో నాకు తెలిసిన విషయాలు అయితే ఇవే అనమాట. నేను ఇవే పాటిస్తున్నా కొన్ని ఏళ్ళ నుంచి, నేను మీకు చెప్పిన అంతే. మనం ఒక్కసారి మాల వేసుకోవడం కానీ ఒక్కసారి అమ్మవారి దీక్షలు ఉంటే మాత్రం మనకు ఆల్రెడీ మన బాడీ దానంతలా అదే డిసిప్లిన్ స్టార్ట్ చేసుకుంటుంది. అంటే కొన్ని పిచ్చి పిచ్చి ఫీలింగ్స్ కానీ బూతులు మాట్లాడడము ఇవన్నీ చాలా కంట్రోల్ అయిపోతాయి. నాకు ఈ సంవత్సరం మొత్తం ఒకెత్తు అయితే ఈ తొమ్మిది రోజులు మాత్రం ఒకెత్తు అనమాట. ఎందుకంటే తొమ్మిది రోజులు కూడా మొత్తం దేవుని ధ్యాసలోనే ఉంటా, దేవునితోనే ఉంటా, దేవునికి పూజ చేసుకుంటూ మొత్తం ఇదే ఉంటా కాబట్టి చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఫోన్లో పీడిఎఫ్ చూసుకుంటూ కుంకుమార్చన అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇంక ఇప్పుడు అమ్మవారికి నైవేద్యం ఎక్కిద్దాం, వచ్చేసేయండి.
ఉంటుందా?
బ్యూటిఫుల్.
నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు అమ్మవారు రెండవ అవతారము బ్రహ్మచారిణి దేవి అమ్మవారి కోసము రవ కేసరి ప్రసాదం చేసిన.
వావ్, చాలా బాగుంది రెడ్.
మా వీరగాడు చూసారా గైస్, అగరబత్తి వాసన కాగమవుతుంది.
Very nice. Blouse blouse highlight ఉంది, బాగుంది.
దా అమ్మవారికి ఎక్కిద్దాం.
రాగానే రెడ్ భలే చూపించారు, సూపర్. ఇది పక్కన పెట్టండి.
అమ్మవారి పూజ మొత్తం అయిపోయినాకల్లా నేను ఉపవాసం వదిలి దాని తర్వాత ఈ నవరాత్రులలో దర్శనం చేసుకోవాల్సిన గుళ్ళు కూడా కొన్ని పోయినా అవి ఏందో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఫాస్టింగ్ అంటే ఇంకా చాలా మందికి మెయిన్గా ఒకటే పాయింట్ గుర్తొస్తుంది ఆడోళ్ళకి, ఒకవేళ పీరియడ్స్ వస్తే ఎట్లా అని. సో పీరియడ్స్ వస్తే ఎట్లా అంటే మనము దీక్ష మాత్రం కంటిన్యూ చేయాలి, కంకణం అట్లనే ఉండాలి, అన్నీ ఉండాలి. కానీ ఉట్టి మనం గర్భ దేవుని గుడిలోకి పోయి పూజ చేయడము, దేవునికి దీపం పెట్టడము ఇట్లాంటివి మాత్రం చేయకండి. మిగతావన్నీ యాజ్ యూజువల్గా చేసుకోండి. ఎవరైనా మన మమ్మీ వాళ్ళు ఎవరైనా దీపం పెట్టుకుంటే మనం దూరం నుంచి మొక్కుకొని ఉపవాసం వదులుకోవడం సేమ్ యాజ్ it ఈస్గా ఉండొచ్చు. ఒక్కటి మనం ఏంటంటే దీపం పెట్టుకోవద్దు అంతే దేవుని దగ్గర పోయి. ఫైవ్ డేస్ అయిపోయినాక అప్పుడు మొత్తం పసుపు నీళ్ళతో స్నానం చేసుకొని మళ్ళీ పూజ చేసుకోవచ్చు. సో ఇదనమాట. ఒకవేళ మీకు మధ్యలో పీరియడ్స్ వస్తే దీక్ష మాత్రం కంటిన్యూ చేయండి, కానీ అమ్మవారి దగ్గర మాత్రం దీపం ఒక్కటి పెట్టుకోకండి అంతే. అంటే దేవుని రూమ్లకు మాత్రం పోకండి, మిగతావన్నీ యాజ్ యూజువల్ మీరు ఎట్లా చేస్తారో అట్లనే చేసుకోవచ్చు. ఈ విషయం నాకు ఫస్ట్ కంకణం కట్టించిన పంతులు అయితే చెప్పిండు అనమాట. నాకు సేమ్ డౌట్ వచ్చి నేను పంతులను అడిగినప్పుడు పంతులు నాకు ఇవన్నీ వివరంగా చెప్పిండు, నేను మీ అందరికీ చెప్తున్నా అంతే.
అనుభవించిన తరువాత.
ప్రసాదం చూపిస్తా. ఇది బల్కంపేట అమ్మవారిది పులిహోర, లడ్డు, ఇంట్లో దేవునికి ఎక్కించిన ప్రసాదం, పాలకూర పాలకూర అన్నం, పాపడాలు అండ్ పప్పు కూడా ఉంది. పప్పు కూడా ఉంది గైస్. సో ఫస్ట్ అయితే మనం ఇంట్లో అమ్మవారికి ఎక్కించినాం కదా, ఆ ప్రసాదం తింటాం. తర్వాత బల్కంపేట అమ్మవారి. ఈరోజు మా డాడీది భజన అయిందనమాట బల్కంపేట అమ్మవారి గుడిలో. నేను పోలేను, మరి అక్కడి నుంచే తీసుకొని వచ్చిండు పులిహోర. పులిహోర చాలా బాగుంది. అప్పడాలు,
తేజస్సుతో వెలిగిపోతున్నావు. సాయంత్ర సమయమును వచ్చితివి. భిక్షకు శ్రేష్టమైన ఈ క్షీరమును స్వీకరించు.
కొంచెం లడ్డు, కొంచెం పులిహోర, రెండు కాంబినేషన్ పెట్టుకోవడం తినడం నాకు చాలా ఇష్టం.
అన్నం తిన్నాక మాట్లాడుకుందాం. బాయ్. ఈ నైన్ డేస్లో నేను కంపల్సరీ తిరిగే టెంపుల్స్ ఏదంటే భూలక్ష్మమ్మ టెంపుల్, భాగ్యలక్ష్మమ్మ టెంపుల్, బల్కంపేట పెద్దమ్మ తల్లి టెంపుల్, ఇంకొక ఎల్లమ్మ తల్లి టెంపుల్ అని ఉంటుంది చార్మినార్లో, ఆ ఎల్లమ్మ తల్లి టెంపుల్, ఇంకా నాలుగు ఉన్నాయి. అవైతే నాకు నోరు తిరుగుతలేవు, గుర్తొచ్చినప్పుడు చెప్తా. ఇంకోటి ఏంటంటే భూలక్ష్మమ్మ టెంపుల్కి నేను వన్ నాట్ ఎయిట్ సుట్లు తిరిగి ప్రతి సంవత్సరం దర్శనం చేసుకుంటా. ఈసారి రాత్రి పోదామని ట్రై చేసినా కాకపోతే ఫుల్ రష్ ఉన్నారని అక్కడ నుంచి ఎల్లమ్మ తల్లి టెంపుల్ పోయినా. ఈ టెంపుల్ ఎట్లా అంటే ఓన్లీ నైన్ డేస్ మాత్రమే ఓపెన్ ఉంటుంది. చార్మినార్ ఎల్లమ్మ తల్లి టెంపుల్ అని కొడితే మీకు గూగుల్ లొకేషన్స్ వచ్చేస్తుంది. చాలా మంచి టెంపుల్. యాక్చువల్గా అది ఒకళ్ళ ఇంట్లో ఇంట్లో ఇంటి దేవత అనమాట. అమ్మవారికి ఇల్లు మొత్తం సమర్పించేసి వాళ్ళు అమ్మవారి కోసం అంటూ ఇల్లు ఇచ్చేసి వెళ్ళిపోయారు. నైన్ డేస్ మాత్రం వచ్చి వాళ్ళకి అందరికీ దర్శనం ఇప్పించి మళ్ళీ మిగతా అన్ని డేస్ కూడా అది క్లోజ్ అయ్యే ఉండిపోతుంది. సో ఇవి ఇలాంటి గుళ్ళను మాత్రం ఎప్పుడు మిస్ కాకండి, కంపల్సరీ విజిట్ కండి. నాకు తెలిసిన గుళ్ళు మాత్రం అవే అనమాట. మీలో ఎవరికైనా ఇంకా మంచి టెంపుల్స్ ఇవి విజిట్ కండి మంచిగా ఉంటుంది అని ఎవరైనా ఏమైనా టెంపుల్స్ ఉంటే నాకు కంపల్సరీ కమెంట్ చేయండి. నేను అక్కడికి పోయి వ్లాగ్ తీసి మరి పెడతాను మీ అందరికైతే. నేను అదే ప్లాన్ చేస్తున్నా, నెక్స్ట్ వచ్చే డేస్లలో ఏ గుడిలోకి పోవాలి అనేది ప్లాన్ చేస్తున్నా. మీకు ఎవరైనా మంచి మంచి టెంపుల్స్ ఐడియా ఉంటే నాకైతే కంపల్సరీ కమెంట్ చేయండి. అక్కడ ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకొని డైరెక్ట్ మేము చార్మినార్ లక్ష్మమ్మ దగ్గరికి అయితే వచ్చినాము. లక్ష్మమ్మ దగ్గరికి రాగానే ఎవరు రష్ ఉండరు అని అనుకున్నాము. నిజంగానే ఎవరైతే రష్ లేకుండే, జస్ట్ ఇక్కడ షాపింగ్ ప్లేస్లు ఉంది కానీ అమ్మవారి టెంపుల్ దగ్గర ఎవరు లేకుండే. ప్రశాంతంగా అమ్మవారి దర్శనం చేసుకున్నాము. అమ్మవారి దర్శనం ఇట్లా చేసుకున్నామో లేదో పెద్ద వర్షం పడ్డది, అట్లనే తడుచుకుంటూ ఇంటికి కూడా వెళ్ళిపోయినాము. మీ అందరు కూడా ఒకసారి అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. అండ్ నాకు కంపల్సరీ మర్చిపోకుండా అయితే కమెంట్ చేయండి ఏ టెంపుల్కి పోవాలనేది. థర్డ్ డే రోజు మేము లగ్నపత్రిక రాసుకోవడానికి పోయినాం. ఆ వ్లాగ్ అయితే వస్తుంది. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. బాయ్ గైస్. నా వ్లాగ్ కనుక నచ్చినట్లయితే like and subscribe to maintibhagawatham channel. ఓం శ్రీ మాత్రే నమః.